వారి యొక్క ప్రయాణంలో ఎర్ర సముద్రం అడ్డుగా మారింది. ప్రయాణం ముందుకి కొనసాగట్లేదు. కానీ దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే సృష్టిని నోటి మాటతో సృష్టించినటువంటి దేవుడు ఒక్క మాట ఆయన గద్దించగానే ఎర్ర సముద్రం పాయలుగా చేయబడింది. ప్రజలందరూ కూడా ఆరిన నేలపైన నడుస్తూ ఇటు పక్క నుంచి అవతల పక్కకి చాలా క్షేమంగా వాళ్ళు చేరుకున్న విషయం బైబిల్ గ్రంథంలో మనకి కనిపిస్తోంది. అయితే అలా ఎర్ర సముద్రాన్ని పాయలు చేసే శక్తి అనేది ఒక మనిషికి ఎప్పటికీ ఉండనే ఉండదు. మనం ఒక చిన్న కాలువని కూడా, ఒక నీటి కాలువని కూడా మనం పాయలు చేయలేము. ఆ నీటిని విడగొట్టలేము. రాసులుగా రెండు సైడ్లు గోడలుగా నిలబెట్టలేము. అది మన వల్ల కాదు. దేవుడు మాత్రమే చేయగలడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా మనం చూస్తే నలభై సంవత్సరాల పాటు వాళ్ళకి కావలసిన భోజనాన్ని దేవుడు ఏర్పాటు చేశారు. వాళ్ళు ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ముప్పై లక్షల మంది సుమారుగా ఇశ్రాయేలీల జనాంగానికి దేవుడు మన్నాని ఆకాశం నుంచి కురిపించి పెట్టాడు. వాళ్ళకి మాంసం తినాలి అనిపిస్తే వారున్న ప్రాంతంలో ఆ పూరేడు పిట్టలు లేకపోతే దేవుడు తూర్పు గాలి చేత పూరేడు పిట్టల్ని వారి గృహాల ముందు పడేలాగా చేశాడు. నలభై సంవత్సరాలు వాళ్ళ బట్టలు పాతగిల్లకుండా చేశాడు. చెప్పులు తెగిపోకుండా చేశాడు. పగలు మేఘస్తంభంలాగా, రాత్రి అగ్నిస్తంభంలాగా ఉండి దేవుడు వారి ప్రయాణంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేలాగా దేవుడు చేశాడు. ఇలా మాట్లాడుకుంటూ వెళ్తే దేవుడు వారిని పట్టించుకున్న విధానం అనేది, దేవుడు చేసిన కార్యాలు అనేవి మనుషుల యొక్క ఆలోచనలకి అసలు అందనే అందవు. దానియేలు సింహాల బోన్లోకి వెళ్ళి సజీవ సజీవంగా బయటికి రావటం అనేది అద్భుతం కాదా? షడ్రక్ మేషక్ అబేద్నెగో మండుచున్నటువంటి వేడిమి గల అగ్నిగుండంలో పడవేయబడి సజీవంగా బయటికి తిరిగి రావటం అద్భుతం కాదా? ఇంక ఇలా మాట్లాడుతూ ఉంటే మనకి చాలా విషయాలు జ్ఞాపకంలోకి వస్తూ ఉంటాయి. ఇవన్నీ ఎవరు చేయగలరు? ఒక మనిషి తనంతటికి తానుగా ఇవన్నీ చేయటం అనేది అసలు జరిగే పనా? అస్సలు జరగదు. అస్సలు అసాధ్యమైనటువంటి ఈ ప్రతి కార్యాన్ని కూడా సాధ్యపరచగలిగినటువంటి శక్తి అనేది, సామర్థ్యం అనేది దేవునికి మాత్రమే ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక దేవుడు చేసినటువంటి ఈ ప్రతి విషయాన్ని మనం మాట్లాడుకొని ఎన్ని కార్యాలు చేశాడో, ఎన్ని అద్భుతాలు చేశాడో మనం లెక్క పెట్టుకుందామని కనుక మనం స్టార్ట్ చేస్తే దేవుడు చేసినటువంటి కార్యాలు అనేవి మనుషుని యొక్క ఊహకి అందవు, వారి యొక్క లెక్కలకి అవి సరిపోవు.